ఒక సంఘం అనేది ఒక వ్యక్తి కంటే ఎప్పుడు కూడా గొప్పదే. ఇప్పుడు ఒక ఒక ఇండివిజువల్ పర్సన్ అతను ఓన్గా తెలియని అంశాలు చాలా విషయాలు ఒక నలుగురిలో కూర్చుని మాట్లాడుకుంటున్నప్పుడు తెలుసుకుంటారు. సో ఈ మీటింగ్ ఏదైతే జరుగుతుందో ఆ మీటింగ్లో అనేకమైనటువంటి అంశాలను చర్చిస్తారు. సామాజిక అంశాలను చర్చిస్తారు, లైక్ వరకట్నం కానీ, ఫ్యామిలీ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, అలాగే చైల్డ్ లేబర్కి సంబంధించి కానీ, ఇన్సూరెన్స్ పథకాల గురించి కానీ, ఏమేమి ప్రభుత్వ పథకాలు తక్కువ వడ్డీతో మనం పొందొచ్చు అనే దాని మీద, అలాగే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇస్తున్నటువంటి పథకాల గురించి, అలాగే వాళ్ళకి సంబంధించి అనేకమైనటువంటి వాళ్ళ జిల్లాలో ఉన్న కొత్త ప్రోగ్రాంలు, రకరకాల విషయాలన్నీ వాళ్ళకి తెలుసుకుంటారు ఆ గ్రూప్ మీటింగ్ వల్ల. అలాగే ఇప్పుడు మనం మన దగ్గర ఎటువంటి అమౌంట్ లేనప్పుడు ప్రతి వాళ్ళు కూడా ఇన్సెక్యూర్గా ఉంటారు. ఇప్పుడు నాకు చూసుకోవటానికి నాకు ఒక గ్రూప్ ఉంది, నాకు తొమ్మిది మంది తోటి మిత్రులు ఉన్నారు, మాకు ఒక కార్పస్ ఉంది, మాకు ఎప్పుడు కావాలన్నా బ్యాంక్ లోన్ ఇస్తారు అనే ఒక ధైర్యం ఏదైతే ఉంటుందో ఆ ధైర్యం వల్ల మహిళలు చాలా ఆర్థికంగా అలాగే సామాజికంగా బలపడతారు. అంతేకాకుండా వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ గోల్స్ని, వాళ్ళ ఇండివిజువల్ గోల్స్ని అచీవ్ చేయడానికి సాధ్యపడుతుంది. ఖచ్చితంగా పేదరికం అనేది నిర్మూలించాలి. పేదరికం అనేది దాని డెఫినేషన్ మారుతూ ఉంటుంది. ఇప్పుడు ఒక ఇరవై ఏళ్ల క్రితం పేదరికం డెఫినేషన్ వేరు, ఇప్పుడు పేదరికం డెఫినేషన్ వేరు. ఇప్పుడున్న వరల్డ్ బ్యాంక్ లేటెస్ట్ రిపోర్ట్ ప్రకారంగా ఎవరైతే ఒక సంవత్సరానికి ముప్పై ఐదు వేల రూపాయల కంటే తక్కువ సంపాదిస్తారో వాళ్ళని నిరుపేదలుగా డిక్లేర్ చేశారు. అలాగే నీతి ఆయోగ్ ఒక రిపోర్ట్ ఇచ్చారు. వాళ్ళు కేవలం ఇన్కమ్ బట్టి కాకుండా మల్టీ డైమెన్షనల్ పవర్టీ ఇండెక్స్ అనేది ఇచ్చున్నారు. మొత్తం పద్దెనిమిది రకాల ఫ్యాక్టర్స్ ఉన్నాయి. దాని ప్రకారం డ్రింకింగ్ వాటర్ లేకపోయినా, ప్రాపర్ శానిటేషన్ లేకపోయినా, ఇల్లు లేకపోయినా, ఉద్యోగం లేకపోయినా, ఇలా ఏది లేకపోయినా కూడా వాళ్ళు ఆ మల్టీ డైమెన్షనల్ పవర్టీ ఇండెక్స్ ద్వారా కూడా పేదరికాన్ని గుర్తిస్తూ ఉంటారు. మనం పేదరికం యొక్క స్కేల్ అనేది ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది. దాన్ని పవర్టీ లైన్ అంటాము. ఆ పేదరికం లైన్ కింద ఉన్న వాళ్ళని బీపీఎల్ అంటాము, పైన ఉన్న వాళ్ళని ఏపీఎల్ అంటాము. సో మనం ఖచ్చితంగా దీనివల్ల చాలామంది అయితే ఉపయోగపడ్డారు. ఈ రోజున గర్వంగా చెప్పుకునే విషయం ఏంటంటే మాకు రెండు లక్షల డెబ్బై వేలు ఎస్హెచ్జి గ్రూప్స్ ఉన్నాయి. వాళ్ళకి సుమారు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు కార్పస్ జమ చేసుకున్నారు. ఇప్పటికీ యాభై వేల కోట్ల రూపాయలు రుణాలు తీసుకుని ఉన్నారు. అండ్ మా లోన్ రీపేమెంట్ వచ్చి నైంటీ నైన్ పర్సెంట్ రీపేమెంట్ ఉంది. దానివల్ల బ్యాంక్స్ అందరూ కూడా మాకు లోన్స్ ఇవ్వటానికి ఇంకా హ్యాపీగా ముందుకు వస్తున్నారు. ప్రైవేట్ ప్లేయర్స్ కూడా ఓన్లీ నేషనలైజ్ బ్యాంక్స్ కాకుండా మా దగ్గర కూడా లోన్స్ తీసుకోమని వాళ్ళు వచ్చి రిక్వెస్ట్ చేసి డిమాండ్ చేస్తూ ఉన్నారు. సో అంత మంచి మూమెంట్ ఉంది. దీనివల్ల చాలామంది మహిళలు చాలా అభివృద్ధిలోకి వచ్చారనేది తెలియజేస్తున్నాం.